మానసిక స్థితి అనేది సరిగ్గా లేకపోవడం వల్లే ఈ రప్ప రప్ప అనే రెచ్చగొట్టేటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు, ప్రజలను రెచ్చగొడుతున్నారని చెప్పని అంటూ ఉన్నారు. మరి దీని మీద మీ కామెంట్ ఏంటి?
బోడే ప్రసాద్ గారిని ఆయన నియోజకవర్గానికి జాగ్రత్తగా నిజాయితీతో కూడినటువంటి నికార్సైన ధర్మబద్ధమైనటువంటి నీతివంతమైనటువంటి సేవ అందించి తర్వాత నా మానసిక స్థితి ఏంటో తర్వాత మాట్లాడుకోవచ్చు. నా మానసిక స్థితి ఏంటో అంటే వీళ్ళ నాయకుడు ఎర్ర పుస్తకం కడ్రాయిల మీద నడిపిస్తాను, ఉచ్చపోయిస్తాను అంటే వాళ్ళ మానసిక స్థితి బాగున్నట్టు. అరే రప్ప రప్ప అనబాకండ్రా, ఎవరైనా మిమ్మల్ని వేధిస్తే, పోలీసులను అడ్డం పెట్టుకుని మిమ్మల్ని హింసిస్తే, మిమ్మల్ని దాడులు చేస్తే, మీ ఆస్తులు ధ్వంసం చేస్తే దేవుడు మీకంటూ సమయం ఇస్తాడు. అది అప్పుడు అరవకుండా చేసుకోవాలి తప్పితే, అయితే చట్టపరంగానా న్యాయపరంగానా అప్పుడు ఇవాళ చాలామంది మీద 5 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం అని చెప్పని కంప్లైంట్లు ఇస్తే కేసులు కడతలేదా? అట్లాగే మా ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఈ 2024 నుంచి 29 దాకా ఈ టీడీపీ సైకోలు ఎవరెవరి మీద దాడులు చేశారో, ఎవరెవరి మీద అన్యాయాలు చేశారో, ఎవరి ఇళ్ళు ధ్వంసం చేశారో, ఎవరి మీద భౌతిక దాడులు చేశారో వాటన్నిటి మీద కేసులు కట్టి ఖచ్చితంగా చట్టపరంగా చర్యలు తీసుకున్నాం. దానికి అల్లరి ఎందుకు, రప్ప రప్ప ఎందుకు అని చెప్పాను. ఏ తప్ప అని అడుగుతున్నాను. నేను ఎక్కడ చెప్పాను చెప్పండి? నరికేయమని చెప్పాను. నేను చెప్పిందేంటి? అరే నేను ఇది చేస్తాను అది చేస్తానని ఎవడన్నా అరుస్తారా? మేము వచ్చాక అది చేస్తాం, అది తప్పు. ప్రజలు అది కోరుకోరు, ప్రజలు అది హర్షించరు, ప్రజలు అది హర్షించరు. నీకు ఏం అన్యాయం జరిగిందో, నీ మీద ఎవడు దాడి చేశాడో, నీ మీద దాడి చేసినా, నిన్ను భౌతికంగా దాడి చేసినా పోలీస్ కేసులు కడతలేదు. నీ ఆస్తి ధ్వంసం చేస్తే జేసీబీ తెచ్చుకొచ్చి అన్యాయంగా కిరాతకంగా నీ ఇల్లు పడేస్తే పోలీసులు స్పందించట్లేదు, కేసులు కడతలేదు. నీ ఇంట్లో కుటుంబ సభ్యుల్ని ఫేస్బుక్లో అవమానకరంగా పచ్చిగా అసభ్యంగా మాట్లాడితే పోలీసు స్టేషన్కి వెళ్తే మేమేం కట్టలేమండి కేసులన్నీ నవ్వుతా చెప్తుంటే పోలీసుల పరిస్థితి. ఇవన్నీ మనం వచ్చిన తర్వాత మనం చేసుకోవాలి తప్పితే, మనం చట్టాన్ని ఉపయోగించి వీళ్ళందరినీ కూడా శిక్షించాల్సింది తప్పితే ఇప్పుడు నుంచే మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పడం వల్ల డబ్బాలు కొట్టుకోవటం అవుతుంది. ప్రజలకు ఏం కావాలో, ప్రజలు మన నుంచి ఏం కోరుకుంటున్నారో వాటి కోసం దృష్టి పెట్టండి అని చెప్పి మా వాళ్ళని కేకలేశాను.
సార్ ప్రతిపక్షాన్ని ఏ కార్యక్రమం చేపట్టినా కూడా బయటకు రానివ్వట్లేదు. రాబోయే రోజులు ఎలా ముందుకెళ్తారు సార్ ఇంకా?
అధికారం మదంతో, అధికారం ద్వారా వచ్చినటువంటి మత్తుతో పోలీసు వ్యవస్థను అడ్డం పెట్టుకుని కాకీ బలంతో ప్రతిపక్షాన్ని అణిచి తద్వారా మళ్ళీ గెలవాలనేటువంటి పిచ్చి ఆలోచనలుంటే ఇవాళ ఈ సైకో ప్రభుత్వానికి చేతిలో ఉన్నటువంటి పరిపాలన, అధికారం బ్యాటరీ లైట్లలో కొత్తగా బ్యాటరీలు వేస్తే ఎంత బాగా వెలుగుద్దో, బాగా ఫుష్గా చివరిదాకా ఫోకస్ కొడతా ఉంటుంది. అదే బ్యాటరీ రోజు రోజు వాడుతున్నా కొందికి మన చేతి మీద వేసుకున్నా కూడా కనపడదు. కాబట్టి రోజు రోజుకి ఈ అధికార మతంతో విర్రవీగుతున్నటువంటి ఈ సైకో ప్రభుత్వం యొక్క బ్యాటరీ రోజులు గడిచే కొందికి వీక్ అవుతానే ఉంటుంది. ప్రజల్లో తిరుగుబాటు వస్తుంది. ప్రజలను చైతన్యపరిచి తద్వారా ఈ బ్యాటరీలు వీక్ అవుతున్న ప్రభుత్వం మీద ఖచ్చితంగా తిరుగుబాటు చేస్తాం, తిరగబడతాం. ఈ తప్పుడు పరిపాలనకి అంతమొందించడానికి ప్రజల్ని గట్టిగా చైతన్యపరుస్తాం.